రాష్ట్రంలో ఉద్యోగాల భర్తీ గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేయడం జరిగింది. త్వరలోనే రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఉద్యోగాల ఖాళీలను నోటిఫికేషన్లు విడుదల చేసి భర్తీ చేస్తామని స్పష్టం చేశారు. తెలంగాణలో నిరుద్యోగ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని తేల్చి చెప్పారు. విద్యార్థులు, కంపెనీల మధ్య అంతరం ఏర్పడుతోందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక తాము ఉద్యోగ నియామకాలు చేపడితే ప్రతిపక్ష పార్టీలు మాత్రం పరీక్షలను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తొంభై రోజుల్లోనే ముప్పై వేల మందికి తమ ప్రభుత్వం ఉద్యోగ నియామక పత్రాలు అందించిందని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామన్నారు. ముప్పై ఐదు వేల ఉద్యోగాలు త్వరలో భర్తీ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. సరైన సమయంలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇక విద్యార్థులు, కంపెనీల మధ్య గ్యాప్ వస్తోందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ప్రస్తుతం తాము ఉద్యోగ ఖాళీల భర్తీ చేపడితే వాయిదా వేయాలని బీఆర్ఎస్ అడ్డుకుంటోందని బీఆర్ఎస్ పైన తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ వాళ్ళు ఉద్యోగాలు పోయిన తర్వాత వారికి నిరుద్యోగులు గుర్తొచ్చారని రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. విద్యార్థులను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని బీఆర్ఎస్ పార్టీ నేతలు చూస్తున్నారని రేవంత్ రెడ్డి మండిపడ్డారు.